Hello everyone, welcome back to VS recipes. ఈరోజు మన రెసిపీ కందిపొడి అండి. ఇది మనం వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఇంకా కూరలు కూడా సరిపోవండి, అంత టేస్ట్ ఉండిద్ది కందిపొడి. ఇప్పుడు మనం ఏమీ కర్రీస్ ప్రిపేర్ చేసుకోకుండా ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలా పొడి ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉండిద్దండి. ముందుగా అయితే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక హాఫ్ కప్పు దాకా కందిపప్పు వేసుకోవాలి. కందిపప్పు వేసుకున్నాక దీన్ని ఆపకుండా ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది ఈ విధంగా బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడు దీన్ని ఇంకా పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. తర్వాత అదే ప్యాన్లో ఒక పావు కప్పు దాకా పెసరపప్పు వేసుకోండి. అది కూడా వేసుకొని దీన్ని కూడా కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోండి. ఎంత బాగా వేయించుకుంటే టేస్ట్ అనేది అంత బాగుండిద్దండి. ఈ మొత్తం పప్పులన్నీ మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలన్నమాట. తర్వాత దీన్ని చల్లార్చేసుకొని తర్వాత అదే ప్యాన్లో ఒక పావు కప్పు దాకా పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అది కూడా వేసేసుకొని కొంచెం ఈ విధంగా కలర్ మారేంత వరకు వేయించుకున్నాక ఇందులో స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 2 స్పూన్స్ దాకా జీలకర్రను కూడా వేసేసుకొని ఈ వేడికే జీలకర్ర అనేది ఫ్రై అయిపోయిందండి. తర్వాత దీన్ని చల్లార్చేసుకో. తర్వాత ఒక 15 నుంచి 20 దాకా ఎండుమిరపకాయలు వేసేసుకొని వీటిని కూడా ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఎంతో టైం పట్టదండి. ఇలా ఒక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసేసుకున్నాక పూర్తిగా చల్లారనిచ్చేసి మిక్సీ జార్లో ఈ పప్పులన్నీ వేసేసుకోవాలి. తర్వాత మన రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని దీన్ని ఫైన్ పౌడర్లా చేసేసుకోవాలండి. అంతే అండి. ఇలా మెత్తగా పౌడర్ చేసేసుకున్నాక ఇక దీన్ని బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమేనండి. ఇది ఒక 6 మంత్స్ అన్నా కానీ స్టోర్ ఉండిద్దండి. ఇడ్లీలోకి చాలా బాగుండిద్ది. కందిపొడి రెడీ అయిపోయింది. ఎలా ఉందో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.